చెప్పండి అన్న, గడిచిన ఐదేళ్లలో ycp పాలన గురించి మీ కామెంట్ ఏంటి?
నేను ఒకటే చెప్తున్నా భయ్యా, మీ తమ్ముడు అవ్వచ్చు, చిన్న పెద్ద అవ్వచ్చు, కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ycp పాలన అయితే పచ్చి మోసం, పచ్చి మోసం, పచ్చి దగ, పచ్చి కుట్ర. అయితే నేను చెప్తున్నా పచ్చి మోసం, పచ్చి కుట్ర, పచ్చి దగ. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక ఆడ మనిషి పప్పులు కొనాలన్నా, నిప్పులు కొనాలన్నా, ఏదైనా సామాన్లు కొనాలన్నా కూడా అంతకుముందు మన మన ప్రభుత్వంలో, అదే tdp ప్రభుత్వంలో కనీసం యాభై రూపాయలు ఎనభై రూపాయలు వచ్చేది. ఇప్పుడు నూట యాభై, నూట యాభై, వంద, రెండు వందలు, మూడు వందలు వస్తుంది. అది ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు మనం చూడలే, మనం ఇప్పుడు చూడలే, ఎప్పటికీ చూడలే మనం. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనకి ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఆ మన రైతు ఇప్పుడు నా port fisher non fisher package వచ్చాడు, నలభై మూడు వేలు వచ్చింది. అదే tdp మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నిన్నేం చేశాడు, ఇరవై ఇరవై ఐదు వేలు పంచి ఇచ్చాడు. అది ఎవరికి ఇవ్వాలి, అది ఏం చేయాలి, అది ఈయన తెలుసు కాక తెలియదు, తెలియదు వాస్తవం తెలియదు. పోరాడి పోరాడి పోర్టు వాళ్ళతో పోరాడి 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 చేసిన తర్వాత తర్వాత మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నలభై మూడు వేలు చేశాడు. దీన్ని ఏం చేశాడు, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఇచ్చేసాడు. అది ఎవరికి ఇవ్వాలో ఏందని చెప్పి కాక కాక తెలుసా? తెలియదు, తెలియదు.
సరే, అలాగే నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి అన్న, నారాయణ గారు ఈసారి గెలిచేదానికి అవకాశం ఉందంటారా లేదా?
నారాయణ కన్ఫామ్ చేస్తాడు. నారాయణ అయితే మ్యాక్సిమం అయితే నేను చెప్తున్నా, నారాయణ అందరికి మంచి చేశాడు. అంటే పుట్టిన బిడ్డలకి, పుట్టబోయిన బిడ్డలకి, పుట్టిన బిడ్డలకు కూడా మంచి చేశాడు నారాయణ. అలాంటి సిచ్యువేషన్ చేస్తున్నాడు నారాయణ. చేసి ఆయన మెరుగుపరుచుకున్నాడు. ఈ టాప్ అయితే ముప్పై వేల మెజారిటీ గెలిచే అవకాశం అయితే కన్ఫామ్ గా ఉంది.
Thanks అన్న, thanks.